Welcome to Agmarks. ఈ వీడియోలో మనం పోర్టబుల్ కంటైనర్లో అజోల్లా పెంపకం యొక్క ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. అజోల్లా నీటిలో తేలే నాచు మొక్క. అజోల్లా వ్యవసాయంలో సేంద్రియ ఎరువుగా, మేత పదార్థంగా, మట్టిని మెరుగుపరిచే మూలంగా ఉపయోగపడుతుంది. ఇది నైట్రోజన్ సమృద్ధిగా కలిగి ఉండి పంటల పెరుగుదలకు సహాయపడుతుంది. నీటి పొదుపు, అవాంఛిత గడ్డి నివారణ, సూక్ష్మజీవాల అభివృద్ధికి దోహదం చేస్తుంది. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం అందించే అజోల్లా ఆర్గానిక్ వ్యవసాయానికి ఉత్తమ ఎంపికగా తీసుకోవచ్చు. దీనిలో ఉండే అధిక మాంసకృత్తులు 25 నుండి 35% ఉండటం వల్ల దీన్ని దాణాకు ప్రత్యామ్నాయంగా ఉపయోగించుకోవచ్చు. అజోల్లాను తక్కువ పెట్టుబడితో, తక్కువ విస్తీర్ణంలో, తక్కువ కాలంలో సాగు చేసుకోవచ్చు. 2 కిలోల అజోల్లా 1 కిలో దాణాతో సమానం. అజోల్లాను ఇంతకుముందు తొట్టిలో సాగు చేసేవాళ్ళు. కానీ ఈ సాగు పద్ధతిలో తొట్టి నిర్మాణం ఖర్చుతో కూడుకున్నది మరియు ఇవి ఒకే దగ్గర స్థిరంగా ఉంటాయి. కాబట్టి వాతావరణ ప్రతికూల పరిస్థితులలో వీటిని ఒక చోట నుండి మరో చోటకు మార్చలేం. దీనివలన ప్రతికూల కాలంలో అజోల్లా పెరుగుదల ఆశించినంతగా రాదు. అంతేకాక నిర్మాణం శ్రమతో కూడుకున్నది. ఈ నష్టాలను పోర్టబుల్ కంటైనర్లను వాడటం వల్ల కొంతవరకు అధిగమించవచ్చు. పోర్టబుల్ కంటైనర్లో అజోల్లా పెంచే విధానం చూసినట్లయితే HDPE plastic కంటైనర్లు వివిధ పరిమాణాల్లో మార్కెట్లో లభ్యమవుతున్నాయి. ఈ కంటైనర్లను మొదటగా అమర్చుకోవాలి. అనుకున్న స్థలంలో నేలను సమాంతరంగా చదును చేసుకోవాలి. కంటైనర్లను దిగువ భాగం, కింది భాగం దెబ్బతినకుండా వాడేసిన గోని బస్తాలను లేదా ప్లాస్టిక్ సంచులను నేల మీద పరుచుకోవాలి. తర్వాత దాని మీద ఈ కంటైనర్లను అమర్చుకోవాలి. కంటైనర్ షీట్ సైజును బట్టి దానిపైన 30 నుండి 35 కిలోల సారవంతమైన మట్టిని సమానంగా చల్లుకోవాలి. తర్వాత 20 లీటర్ల నీటిలో 4 కిలోల ఆవు పేడను, 30 గ్రాముల సూపర్ ఫాస్ఫేట్ను కలిపి ఈ మిశ్రమాన్ని మట్టిపై చల్లాలి. తర్వాత తగినంత నీటితో నింపాలి. తదనంతరం 1 కిలో అజోల్లా కల్చర్ను కంటైనర్లో వేయాలి. ఈ కల్చర్ సమానంగా చల్లాలి. నీటి యొక్క లోతు 15 సెంటీమీటర్లు ఉండేలా చూసుకోవాలి. అజోల్లా సూర్యరశ్మి నేరుగా తగలకుండా, నీడ కోసం మరియు చెత్త ఇతర ఆకులు పడకుండా కంటైనర్ పైన 3 నుంచి 4 అడుగుల ఎత్తులో వలను ఏర్పాటు చేసుకోవాలి. ఒక వారం తర్వాత అజోల్లా తొట్టి మొత్తం అభివృద్ధి చెందుతుంది. అజోల్లా పూర్తిగా పెరిగాక ప్లాస్టిక్ జల్లెడతో దాన్ని కంటైనర్ నుండి తీసుకోవచ్చు. కంటైనర్లో ఏమైనా పొడి ఆకులు లేదా చెత్త కనిపించినట్లయితే వెంటనే తీసేయాలి. లేకపోతే అవి అజోల్లా పెరుగుదలను నిరోధించటమే కాకుండా కుళ్ళిపోయేలా చేస్తుంది. అనుకూల వాతావరణంలో రోజుకు 1.5 కిలోల అజోల్లాను 12 x 4 x 1 అడుగుల పరిమాణమున్న కంటైనర్ నుండి పొందవచ్చును. బయటకు తీసిన తర్వాత మంచి నీటిలో పేడ వాసన పోయే వరకు కడగాలి. నేరుగా లేదా ఎండబెట్టిన తర్వాత కానీ పశువులకు అందించవచ్చు. దీని వాసన కారణంగా మొదట్లో పశువులు సరిగా తినవు. కాబట్టి అవి దీని రుచికి అలవాటయ్యే వరకు దాణాలో కలిపి వేయాలి. ఒకవేళ అజోల్లా ఎక్కువ మోతాదులో లభించినట్లయితే దాన్ని నీడపట్టున ఎండబెట్టి నిల్వ చేసుకోవచ్చు.
పోర్టబుల్ కంటైనర్లో azolla పెంపకం వలన లాభాలు, ప్రయోజనాలు చూసినట్లయితే ఈ కంటైనర్లను రైతుల అవసరాలకు అనుగుణంగా ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి సులభంగా తరలించవచ్చు. వీటిని ఎటువంటి శ్రమ లేకుండా సులువుగా అమర్చుకోవచ్చు. వేసవి కాలంలో వీటిని నీడ ఉన్న ప్రదేశాలకు మార్చుకోవచ్చు. ఈ వెసులుబాటు బయట నిర్మించిన తొట్టెల విషయంలో సాధ్యం కాదు. ఈ కంటైనర్లు అధిక సాంద్రత కలిగిన HDPE ప్లాస్టిక్తో తయారు చేయటం వల్ల ఇవి 5 సంవత్సరాల వరకు మన్నికగా ఉంటాయి. ఈ అజోలాను దాణాతో పాటు కలిపి ఇవ్వటం వల్ల దాణా ఖర్చు తగ్గడమే కాకుండా పశువు యొక్క ఆరోగ్య ప్రమాణాలు మరియు పాల దిగుబడి కూడా పెరుగుతుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే అజోలాలో నైట్రోజన్ సమృద్ధిగా కలిగి ఉండి పంటల పెరుగుదలకు సహాయపడుతుంది. నీటి పొదుపు, అవాంఛిత గడ్డి నివారణ, సూక్ష్మజీవాల అభివృద్ధికి దోహదం చేస్తుంది. అజోలాను తక్కువ పెట్టుబడితో, తక్కువ విస్తీర్ణంలో, తక్కువ కాలంలో సాగు చేసుకోవచ్చు. 2 కిలోల అజోలా 1 కిలో దాణాతో సమానం. అజోలాను ఇంతకుముందు తొట్టిలో సాగు చేసేవాళ్లు, కానీ ఈ సాగు పద్ధతిలో తొట్టి నిర్మాణం ఖర్చుతో కూడుకున్నది మరియు ఇవి ఒకే దగ్గర స్థిరంగా ఉంటాయి. వీటిని ఒక చోటు నుండి మరో చోటికి మార్చలేము. దీనివలన ప్రతికూల కాలంలో azolla పెరుగుదల ఆశించినంతగా రాదు. అంతేకాకుండా నిర్మాణం శ్రమతో కూడుకున్నది. పోర్టబుల్ కంటైనర్లో azolla పెంచే విధానం చూసినట్లయితే HDPE plastic కంటైనర్లు వివిధ పరిమాణాల్లో మార్కెట్లో లభ్యమవుతున్నాయి. కంటైనర్లను దిగువ భాగం, కింది భాగం దెబ్బతినకుండా వాడేసిన గోని బస్తాలను లేదా ప్లాస్టిక్ సంచులను నేల మీద పరుచుకోవాలి. కంటైనర్ షీట్ సైజును బట్టి దానిపైన 30 నుండి 35 కిలోల సారవంతమైన మట్టిని సమానంగా చల్లుకోవాలి. తర్వాత 20 లీటర్ల నీటిలో 4 కిలోల ఆవు పేడను, 30 గ్రాముల సూపర్ ఫాస్ఫేట్ను కలిపి ఈ మిశ్రమాన్ని మట్టిపై చల్లాలి. తర్వాత తగినంత నీటితో నింపాలి. azolla సూర్యరశ్మి నేరుగా తగలకుండా నీడ కోసం మరియు చెత్త ఇతర ఆకులు పడకుండా కంటైనర్ పైన 3 నుంచి 4 అడుగుల ఎత్తులో వలను ఏర్పాటు చేసుకోవాలి. azolla పూర్తిగా పెరిగాక ప్లాస్టిక్ జల్లెడతో దాన్ని కంటైనర్ నుండి తీసుకోవచ్చు. కంటైనర్లో ఏమైనా పొడి ఆకులు లేదా చెత్త కనిపించినట్లయితే వెంటనే తీసివేయాలి. అనుకూల వాతావరణంలో రోజుకు 1.5 కిలోల అజోల్లాను 12 x 4 x 1 అడుగుల పరిమాణమున్న కంటైనర్ నుండి పొందవచ్చు. బయటకు తీసిన తర్వాత మంచి నీటిలో పేడవాసన పోయే వరకు కడగాలి. కంటైనర్లను రైతుల అవసరాలకు అనుగుణంగా ఒక ప్రదేశం నుండి వేరొక ప్రదేశానికి సులభంగా తరలించవచ్చు. కంటైనర్లు అధిక సాంద్రత కలిగిన HDPE ప్లాస్టిక్తో చేయటం వల్ల అవి 5 సంవత్సరాల వరకు మన్నికగా ఉంటాయి.